మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుండి 25 వచనములు ఈ విధముగా వ్రాయబడి ఉన్నవి. అప్పుడు అపవాది వల్ల యేసును విషమ పరీక్షలకు గురి చేయడానికి ఆత్మ ఆయనను అరణ్యములోకి తీసుకువెళ్ళాడు. 40 రోజులు ఉపవాసం ఉన్న తరువాత ఆయనకు ఆకలి వేసింది. శోధకుడు ఆయన దగ్గరికి వచ్చి, నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్ళు రొట్టెలైపోవాలని ఆజ్ఞాపించు అన్నాడు. అందుకు ఆయన, మనిషి కేవలం ఆహారంతోనే బ్రతకడు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకుతాడు అని రాసి ఉంది అన్నాడు. అప్పుడు అపవాది ఆయనను పవిత్ర నగరంలోకి తీసుకుపోయి దేవాలయ శిఖరంపై నిలబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే క్రిందికి దూకు, ఎందుకంటే ఆయన నీ గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదానికి రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల్లో ఎత్తి పట్టుకుంటారు అని రాసి ఉంది అన్నాడు. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు పరీక్షించకూడదు అని కూడా రాసి ఉంది అని అతనితో అన్నాడు. అపవాది మళ్ళీ ఆయనను చాలా ఎత్తైన కొండపైకి తీసుకుపోయి ప్రపంచ రాజ్యాలను వాటి వైభవాన్ని ఆయనకు చూపించాడు. నీవు సాష్టాంగపడి నన్ను పూజిస్తే వీటన్నిటినీ నీకిస్తాను అన్నాడు. అప్పుడు యేసు, సాతాన్, అవతలికి పో, ప్రభువైన నీ దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆరాధించాలి, ఆయన్నే నువ్వు సేవించాలి అని రాసి ఉంది అన్నాడు. అప్పుడు అపవాది ఆయనను విడిచి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు ఉపచారం చేశారు. యోహానును చెరసాలలో వేశారని యేసు విని గలిలయ ప్రాంతానికి తిరిగి వెళ్ళాడు. ఆయన నజరేతును విడిచి వెళ్ళి కపెర్నహూములో నివసించాడు. అది గలిలయ సముద్ర తీరాన జెబూలూను నఫ్తాలి ప్రాంతాల్లో ఉంది. జెబూలూను నఫ్తాలి ప్రాంతాలు యొర్దాను నది అవతల సముద్రము వైపున ఉన్న యూదేతరుల గలిలయ ప్రాంతాల్లో చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూశారు. చావు నీడలో కూర్చున్న వారిపై వెలుగు ఉదయించింది అని యెషయా ప్రవక్త ద్వారా పలికిన మాట ఈ విధంగా నెరవేరింది.
అప్పటి నుంచి యేసు పరలోక రాజ్యం దగ్గర పడింది, పశ్చాత్తాపపడండి అంటూ బోధించటం మొదలుపెట్టాడు. యేసు గలిలయ సముద్ర తీరాన నడుస్తూ ఇద్దరు అన్నదమ్ములు సముద్రంలో వలవేయటం చూశాడు. వారు పేతురు అనే సీమోను, అతని సోదరుడు అంద్రేయ. వారు చేపలు పట్టేవారు. యేసు వారితో, నా వెంటరండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అని పిలిచాడు. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంట వెళ్ళారు. యేసు అక్కడ నుంచి వెళ్తూ ఇంకో ఇద్దరు అన్నదమ్ములను చూశాడు. వారు జెబెదయి కొడుకులు యాకోబు, యోహాను. వారు తమ తండ్రి జెబెదయి దగ్గర పడవలో తమ వలలు బాగు చేసుకుంటుంటే చూసి వారిని పిలిచాడు. వెంటనే వారు తమ పడవను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయన వెంట వెళ్ళారు. యేసు వారి సమాజ మందిరాల్లో బోధిస్తూ, దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ, ప్రజల్లో ఉన్న ప్రతి వ్యాధిని, రోగాన్ని బాగుచేస్తూ గలిలయ ప్రాంతమంతా తిరిగాడు. ఆయన పేరు సిరియా దేశమంతా తెలిసిపోయింది. రకరకాల వ్యాధులతో, నొప్పులతో బాధపడుతున్న వారిని, దయ్యాలు పట్టిన వారిని, మూర్ఛ రోగులను, పక్షవాతం వచ్చిన వారిని ఆయన దగ్గరకు తీసుకువస్తే ఆయన వారిని బాగుచేశాడు. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయ ప్రాంతాల నుండి, యొర్దాను అవతలి ప్రాంతము నుండి ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన వెంట వెళ్ళారు.